దర్శి టీడీపీ ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మొదటి ఆత్మీయ పరిచయ కార్యక్రమంలోనే తన ప్రసంగంతో దర్శి నియోజకవర్గ ప్రజలను ఆకట్టుకుంది. మా తాత దివంగత గొట్టిపాటి హనుమంతరావు, నాన్న దివంగత గొట్టిపాటి నర్సయ్య మీ అందరికీ సుపరిచితులే. టీడీపీ మా గొట్టిపాటి కుటుంబాన్ని ఏ విధంగా ఆదరించిందో మీకు తెలుసు. ఆ కుటుంబం నుండి మీ దర్శి ఆడపడుచుగా నాకు టీడీపీ అధినేత చంద్రబాబు అవకాశం ఇచ్చారు. నన్ను ఆశీర్వదించండి. మా పుట్టినిల్లుతో పాటు ఈ దర్శి నియోజకవర్గంతో మా మెట్టినిల్లైన మా మామయ్య డాక్టర్ కడియాల వెంకటేశ్వర్లు, భర్త డాక్టర్ లలిత్ సాగర్కు ఎన్నో పరిచయాలు ఉన్నాయి. దర్శి నియోజకవర్గంపై మాకు అవగాహన ఉంది. ఇక్కడే ఉంటాం. మా వైద్య సేవలు కూడా ఇక్కడనే కొనసాగిస్తామన్నారు. ఈ ఆత్మీయ సభలో ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఆయన కుమారుడు మాగుంట రాఘవరెడ్డి, అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్, జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ గోరంట్ల రవికుమార్, దర్శి మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావులతో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మిగతా జెండాలన్నీ సైకిల్ పై జెండా, రైతన్న ట్రాక్టరుపై జెండా, సామాన్యుడు స్టూడెంట్ బైక్ మీద జెండా, ఊరి గుడిసెపై జెండా, పెంకుటింటిపై జెండా, మేడపైన మిద్దె పైన మెరమెరలాడే జెండా, పట్టరా పట్టరా పసుపు జెండా, ప్రతి పట్టణము పల్లెలో ఎగిరి.
జిందాబాద్ పవన్ కళ్యాణ్, జిందాబాద్ నారా చంద్రబాబు నాయుడు గారు. వర్ధిల్లాలి మోడీ నాయకత్వం. తమ్ముళ్ళు, ఒక్క 2 నెలలు ఉమ్మడి ప్రభుత్వాన్ని మా కాపు సింహాలకి, అన్ని వర్గాల ప్రజలకి, వ్యాపారస్తులకి అందరూ కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటది, జనసేన అండగా ఉంటది, బీజేపీకి అండగా ఉంటుందని తెలియజేస్తూ మరొకసారి మా ఆడబిడ్డ గొట్టిపాటి
రాఘవరెడ్డి గారు దర్శి నియోజకవర్గ ప్రజానీకం తరపున స్వాగతం, సుస్వాగతం. అలాగే స్వాగతం, సుస్వాగతం.
వేదిక మీద ఉన్నటువంటి పార్టీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మీ గారిని, వేదిక మీద ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు తెలియజేస్తున్నాం. సమయం లేదు. మన ముందున్నటువంటి లక్ష్యం ఒకటే. మనం రేపు రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని, గొట్టిపాటి లక్ష్మీ గారిని అఖండమైనటువంటి మెజారిటీతో
హనుమంతరావు గారి మనవరాలు. ఆ రోజు బై ఎలక్షన్స్ లో మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఆ రోజు గొట్టిపాటి హనుమంతరావు గారు మరి వారి సీట్స్
పోయింది, సౌండ్ సరిపోతలేదు, ఇంకా ఈ సౌండ్ పెంచండి. ఇంకో మీటర్ నుంచి ఇదే ఉత్సాహం రెడ్డి గారిని మీరు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు జూన్ 4వ తేదీ సీఎం అవబోతున్నారు. ఇదే ఉత్సాహం ఆవేశంగా ఉండాలి. యువతలందరూ ముందుకు వచ్చి పనిచేసి ఇదే ఉత్సాహంతో ఏ పదవులు
ఎప్పుడు ఎప్పుడు మా ఇన్ఛార్జ్ ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతుండేవాళ్ళు. మంచి మనకి గొట్టిపాటి లక్ష్మి గారు వచ్చారా లేదా? మీరందరికీ గెలిపిస్తారా లేదా? మంచి మెజార్టీలో దర్శిలో గెలిపించాలి. మీ అందరూ నా మీద నమ్మకంతో ఆ వచ్చి ఇక్కడ పోటీ చేస్తుంది. మీరందరూ కూడా కలిసికట్టుగా అటు ఎంపీ గారిని అటు ఎమ్మెల్యే గారిని ఇద్దరిని కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి కూడా మీ అందరినీ కోరుకుంటా ఉన్నా. మన పోలీసు వాళ్ళేమో 3 నిమిషాలు అంటున్నారు, టైం లేదు. నేను మళ్ళా రేపు ఒకసారి మళ్ళా వస్తాం, అందరూ కూడా మాట్లాడతాం. కాబట్టి లక్ష్మీ గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నియోజకవర్గానికి పోటీ చేస్తున్నారంటే గొట్టిపాటి హనుమంతరావు గారి జీన్స్ ఉన్న అమ్మాయి ఈ రోజు ఈ స్పందన చూస్తుంటే ఒక మహిళని దర్శి నియోజకవర్గానికి ఖచ్చితంగా మేము ఎమ్మెల్యేగా గెలిపిస్తాము అని మీరందరూ కూడా ప్రమాణం చేస్తున్నారు. చేతులెత్తండి అందరూ కూడా, అందరూ ఆశీర్వదించండి. గొట్టిపాటి లక్ష్మి గారిని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వారు ఎమ్మెల్యేగా చేస్తున్నారు. బాగుంట శ్రీనివాసరెడ్డి నేను ఎంపీగా మీకు పోటీ చేస్తున్నాను. మా ఇద్దరిని అత్యధిక ఓట్లతో సైకిల్ గుర్తుగా వేసి గెలిపించవలసిందిగా కోరుతూ మన తెలుగుదేశం పార్టీ మహిళా అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారికి, నారపుశెట్టి పాపారావు గారికి, దామచర్ల జనార్దన్ గారికి, మిగతా సీనియర్ నాయకులందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు. దర్శి ఆడపడుచులకు, ముస్లిం మైనారిటీ వర్గాలకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, జన సైనికులకు, బీజేపీ నాయకులకు నా నమస్కారాలు. ఏ పార్టీకైనా కార్యకర్తలే బలం, బలగం. పార్టీ ఆవిర్భావం రోజున నాకు ఈ అవకాశం రావటం నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులుగా భావిస్తున్నాను. నాకు రాజకీయాలు కొత్త కాదు. నేను మీ ఇంటి అమ్మాయిని, ప్రకాశం జిల్లా ఆడపిల్లని, పక్కా లోకల్.
అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. దాదాపు 5 సంవత్సరాల నుంచి కంటికి రెప్పలాగా తెలుగుదేశం పార్టీని ఇక్కడ కార్యకర్తలు కాపాడుకుంటూ వచ్చారు. మీ నమ్మకానికి ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా మా అమ్మాయిని లక్ష్మిని ఇక్కడ మీకు అందరికీ అందుబాటులో ఉండేట్టు చేస్తాము. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మంచి మెజార్టీతోటి చంద్రబాబు గారి నాయకత్వంలో, అదేవిధంగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా రెండింటికి కూడా సైకిల్ గుర్తు కోటేసి గెలిపించాలని చెప్పి మరొక్కసారి పేరు పేరున అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలుగుదేశం, చంద్రబాబు గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.